Social media వేదికలో యష్గా పరిచయమైన తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ కార్యకర్త బొద్దులూరి యశస్విని హైదరాబాద్ విమానాశ్రయంలో ఏపీసీఐడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లిని చూడటానికి ఇండియాకు వచ్చిన ఆయన్ని శంషాబాద్ విమానాశ్రయంలో సిఐడి పోలీసులు ఒక్కసారిగా చుట్టుముట్టి తమ వెంట రావాలని చెప్పారు. మా అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే చూడ్డానికి వచ్చానని చెప్పినా వినిపించుకోకుండా ఆయన్ను అదుపులోకి తీసుకుని గుంటూరు సిఐడి కార్యాలయానికి తరలించారు. ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద యష్కు సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండున తిరుపతి సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావాలని తెలిపారు. వృత్తిరీత్యా యశస్వి అమెరికాలో ఉంటున్నారు. వైసీపీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినందుకు ఆయనపై కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. ఆయన అరెస్టును ఎన్ఆర్ఐ టీడీపీ నేత జయరాం కోమటి తీవ్రంగా ఖండించారు. చివరి వంద రోజుల్లోనైనా ప్రజాస్వామిక పాలన అందిస్తాడేమో అని భావించాము. కానీ ప్రవాసాంధ్రుల ఆశలను వమ్ము చేస్తూ జగన్ ప్రభుత్వం తన వక్రబుద్ధిని కొనసాగిస్తోందని విమర్శించారు. యష్ను అక్రమంగా అదుపులోకి తీసుకోవడాన్ని అమెరికాలోని ఎన్ఆర్ఐలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. వెంటనే అతన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అన్ని నగరాల్లో నిరసనలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా యష్ అరెస్టుపై తెలుగుదేశం నేతలు మండిపడ్డారు. ఒక ఉగ్రవాదిని హింసించినట్లు యష్తో సిఐడి పోలీసులు వ్యవహరించడం దుర్మార్గమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ధ్వజమెత్తారు. ఎన్ఆర్ఐ యష్ను అక్రమ కేసులో అరెస్టు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు.